మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమర్ బాగి చేయి పట్టుకొని పక్కకు లాక్కు వస్తాడు. ఏంటండి ఏమైందండి అని బాగి అడగటంతో, నాకు ఒక విషయం చెప్పు బాగి, ఆ రోజు రణవీర్ అంజుని తీసుకొని హాస్పిటల్కి వచ్చాడని చెప్పావు కదా అని అమర్ ప్రశ్నిస్తూ ఉండటంతో బాగి మొత్తం మళ్ళీ ఆ సంఘటన గుర్తు చేసుకొని, అవునండి ఆ రోజు అంజుని తీసుకొని హాస్పిటల్కి వచ్చాడు, నేను చెప్తే మీరు నమ్మలేదు కదా అని బాగి చెప్తుంది. ఆ హాస్పిటల్ నేమ్ ఏంటో గుర్తుందా బాగి అని అమర్ అడగటంతో కేఎల్ హాస్పిటల్ అండి అని బాగి అంటుంది. ఎందుకండి ఇలా అడుగుతున్నారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటే, కాసేపు ఆగు బాగి అంటూ అమర్ వెంటనే కేఎల్ హాస్పిటల్కి ఫోన్ చేస్తారు. ఆ చెప్పండి ఎవరు మీరు అని డాక్టర్ ప్రశ్నిస్తూ ఉంటే, నేను లెఫ్టినెంట్ అమరేందర్ మాట్లాడుతున్నాను, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. టూ మంత్స్ బ్యాక్ ఫిఫ్టీన్త్ తేదీన రణ్వీర్ అనే అతను అంజు పాపను తీసుకొని మీ హాస్పిటల్కి వచ్చాడా లేదా అన్న ఇన్ఫర్మేషన్ నాకు కావాలి, సీసీ క్యామ్లో చూసి చెప్పండి అని చెప్పటంతో కాసేపు ఆగండి అని ఆ డాక్టర్ చెక్ చేసి మొత్తం చెప్తాడు. అవునండి మీరు చెప్పినట్లే రణ్వీర్ అనే అతను అంజుని తీసుకొని హాస్పిటల్కి వచ్చాడని డాక్టర్ కన్ఫర్మ్ చేయడంతో ఎందుకు తీసుకువచ్చారో చెప్పగలరా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ D N A test కోసం తీసుకువచ్చాడన్న నిజాన్ని కూడా చెప్పేస్తాడు. ఇక అమర్ ఫోన్ పెట్టేసి చాలా షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటే ఏమైందండి అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. రణవీర్ ఆ రోజు అంజుని హాస్పిటల్కు తీసుకువెళ్ళింది డిఎన్ఏ టెస్ట్ కోసమంట అని చెప్పటంతో డిఎన్ఏ టెస్ట్ కోసం రణవీర్ అంజుని తీసుకువెళ్ళటం ఏంటి అని బాగి షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే మన చుట్టూ జరుగుతున్న వాటికి అంజు కిడ్నాప్ అవటానికి కారణం రణవీరే అనిపిస్తోంది. ప్రతి సంఘటనకి కూడా రణవీర్కి లింక్ ఉంది అని అమర్ కనిపెట్టేసి బాగీకి చెప్తూ ఉంటాడు. మరి అమర్ కన్ఫర్మ్ చేసేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు రణవీర్ పని ఎలా పట్టనున్నాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.